హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చాలా చాలా మంచి మంచి వీడియోస్ని మీరు మిస్ అవుతూ ఉన్నారు కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ నా వీడియోస్ని తప్పకుండా వాచ్ చేయండి. ఈ మంచి మంచి వీడియోస్ని మీకే కాకుండా మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని ఫాలో అయ్యేలాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వెల్లని చూపించమని చాలామంది అడిగారు. ఇది న్యాచురల్గా మేము తవ్వి పెట్టిన వెల్ అయితే కానే కాదు. ఇది ఆ ఫ్లోర్ పైన నుంచి మేము వరలు వేసుకొని ఇలాగా వెల్లులాగా కట్టుకున్నాము. దీని లోపల లోటస్ ఫ్లవర్సు వేసుకోవాలని ఇది వేసుకున్నాము. ఇంతకుముందు మూన్ షేప్లో ఉండింది, ఇది హాఫ్ మూన్ షేప్లో ఉండింది. అప్పుడు తామర పువ్వులు ఆకులు వాటికి చాలా ఇరుకైపోయింది. అందువల్ల మేము దాన్ని ఇలాగా దాన్ని పగలగొట్టేసి ఇలాగ రౌండ్ షేప్లో వరలు పోసి దానిపైన సిమెంట్ పాలిష్ చేయించేసుకొని ప్లాస్టింగ్ చేయించుకొని అలాగా కట్టేసుకున్నాము. అలా రౌండ్గా కట్టేసుకొని ఐరన్తో ఇలాగ దానిపైన చాంతాడు వేసి చేదేది దానిపైన దీన్ని ఐరన్తో ఇలాగా కట్టించుకున్నాము. దానికి కప్పి ఒకటి వేసేసి తాడు చిన్న బకెట్ అయితే ఒకటి వేసాము. ఈ బకెట్ ఈ తాడు అన్నీ ఊరికే షో కోసము వేసుకున్నాము. ఇక్కడి నుంచి చూస్తే ఇలాగ కనిపిస్తుంది. ఇది ఫౌంటైన్ పెట్టుకున్న ప్లేసు. దానికి బ్యాక్ సైడు వెల్. అది ఆ వెల్కి వచ్చిన డిజైన్ అంతా కూడా నేను మేము సపరేట్గా కొనుక్కొని వచ్చి ఐరన్ అబ్బాయి చేత దాన్ని అటాచ్ చేయించి అతికిచ్చి ఆ డిజైన్ అలాగా అలాగా పెట్టుకున్నాము. ఎటు నుంచి చూసినా కానీ చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. దారిని వెళ్ళే వాళ్ళందరూ అలాగే చూస్తూ ఉంటారు వెళ్ళని. చాలా బాగుంది చాలా బాగుంది అనుకుంటూ ఉంటారు. నాకు మైండ్లో ఎలా పెట్టించుకోవాలని ఐడియా వస్తే అలాగా పెట్టించుకున్నాను.
ఈ శంకుచక్ర నామాలు కూడా నేను వేయించుకున్నాను. ఈ గజబోకి ముందు పక్క శంకుచక్ర నామాలు మార్బల్స్తో పెట్టించాను. కానీ ఆ గజబో కట్టిన తర్వాత అది మూసుకుపోయింది. ఇంకా సరే అని ఇక్కడ ఇలాగా పెయింటింగ్తో వేయించాను. ఎంత బాగుంటుందో, ఎంత పవిత్రమైన హౌస్ లాగా పవిత్రంగా ఉంటుంది. ఇక్కడ క్లైమేట్ అంతా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. రోజు పొద్దుటే చల్లగాలికి ఆ బెల్స్ మోగుతూ ఉంటాయి. చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. అసలు ఆ ఉయ్యాల్లో కూర్చున్నామంటే ఇంక లేవబుద్ధి కాదు. ఇక్కడి నుంచి అయితే బావి ఇలా లుక్ వస్తుంది. అచ్చంగా రియల్ బా వెల్ లాగానే ఉంటుంది. దీనిపైన డిజైన్ వేయించాను. ఇది కూడా ఎర్రమట్టి కలర్ వేయించేసి దానిపైన ఇవి కొండలు, కొండల్లోంచి వాటర్ వస్తున్నట్టు, కొండ కింద పొలం ఉన్నట్టు, పొలంలో రైతులు ఆవుల్ని మేపుకుంటూ ఉన్నట్లు వేయించాను. ఈ వాటర్ ఫాల్స్ లాగా కొండలోంచి సూర్యుడు ఉదయిస్తున్నట్టు అలాగా వేశారు. ఈ బావి చుట్టూ కూడా ఒక బార్డర్ అయితే వేయించాను. ఎర్రమట్టి కలర్ వేయించి దాని మీద వైట్ పెయింట్తో బార్డర్ ఒకటి వేయించాను. ఇటువైపు ఏమో బావి, బావి దగ్గర కొంతమంది బట్టలు ఉతుకుతున్నట్టు, బావిలోంచి నీళ్లు చేదుకొని తీసుకెళ్తున్నట్టు బొమ్మలు ఇక్కడ వేశాడు. పెద్ద చెట్టు కింద బావి ఉన్నట్టు అక్కడ డ్రా చేశాడు. వాళ్ళందరూ వాటర్ తోడుకొని తీసుకెళ్తున్నట్లు ఉంది. అవి చూస్తుంటేనే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. చాలా మనసుకి హత్తుకున్నట్టు ఉంటాయండి ఆ బొమ్మలు. అలా అమాయకమైన మనుషులు, వాళ్ళ అలవాట్లు, ఆచారాలు ఎంతో ముచ్చటగా అనిపిస్తూ ఉంటాయి. ఈ వెల్లలో ఇంతకుముందు ఫిషెస్ని పెంచేవాళ్ళము. వెల్ నిండా ఫిషెసే ఉండేటివి. ఇంకా అమెరికాకి వెళ్తూ ఆ ఫిషెస్ కొన్ని పక్కన వాళ్ళకి ఇచ్చేసాము. ఇంకా కొన్ని ఉంటే అవి అవి మేము లేక అవి పాడైపోయినాయి. ఇంకైతే ఇప్పుడు ఓన్లీ లోటస్ ఫ్లవర్స్నే పెంచుదామన్నట్టు అస్సలకి ఫిషెస్ లేకుండా చేసేసి లోటస్ ఫ్లవర్స్ మొక్కల్ని పెట్టాము. కానీ అవి కూడా పువ్వులు రావట్లేదు. ఎందుకో మళ్ళీ నర్సరీ అబ్బాయిని తీసుకొని వచ్చి చూపెట్టాలి. ఇంతకుముందు ఈ దీనిలో వెల్లలో ఫిషెస్ ఉంటే తామర పువ్వులు రావు అని చెప్పున్నారు. ఇంక అందుకని ఫిషెస్ని తీసేసాము. మేము సిడ్నీ వెళ్ళినప్పుడు ఒక ఫ్లవర్ వచ్చిందమ్మా అని మా మెయిడ్ చెప్పింది. ఇంకా మళ్ళీ నేను వచ్చాక కానీ ఏమీ రాలేదు. ఎవ్రీ ఇయరు శ్రావణ మాసంలో ఒక పువ్వన్నా వచ్చేది. ఈ ఇయర్ అసలు మొగ్గలు కూడా లేవు. ఇక్కడ బయట పెట్టిన వైట్ కుండీలన్నీ లోపల ఎండ తగలకుండా ఉంటే తీసుకొచ్చి అక్కడ పెట్టించాను, కొంచెం బాగా గుబురుగా వస్తాయని చెప్పేసి. నాకు చెట్లల్లో ఎండాకులు ఉన్నా కానీ, చెట్లు వాడిపోయినా కానీ, చెట్లు పెరగకపోయినా కానీ చాలా బెంగగా ఉంటుంది. కాబట్టి చాలా బాగా కేర్ తీసుకుంటాను. చెట్లు ఎప్పుడైనా వాటర్ లేక వాడిపోయి ఉన్నా కానీ నా వంక చూసి దిగులుగా ఉన్నట్టు నాకు అనిపిస్తూ ఉంటుంది. అందుకనే చెట్ల విషయంలో బాగా కేర్ తీసుకుంటాను. మనకు ఆకలి అయితే రకరకాలు వండుకొని తింటాము, కానీ నోరు లేని చెట్లకి ఒక్క వాటరే కదా వాటికి మనం పోసేది. అందుకని ఆ వాటరు చక్కగా అన్ని మొక్కలను తడిపేలాగా పట్టమని చెప్తూ ఉంటాను. గాలికి ఆ బెల్స్ సౌండ్ అయితే చాలా మెలోడియస్గా ఉంటుంది. ఆ ఉయ్యాల్లో కూర్చొని కాసేపు అలా ఉంటే అసలు టైమే తెలియదు. నేను పూలు కట్టేటప్పుడల్లా ఆ ఉయ్యాల్లో కూర్చుంటాను, ఎందుకంటే టైం తెలియకుండా పూలు త్వర త్వరగా కట్టేస్తాను. ఇద్దరం అక్కడే కూర్చొని పొద్దున సాయంత్రము కాఫీ తాగేస్తాము, పూలు కట్టేస్తాము. ఇంకొక్కొక్కసారి బ్రేక్ఫాస్ట్ కూడా బయట చేద్దాము అనుకుంటే బయట కూర్చొని తినేస్తాము. ఇత్తడివి రాగివి అయితే చాలా ఉన్నాయండి. పని వాళ్ళు తోమలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అదొక పెద్ద పనిలాగా ఇవి మేము క్లీన్ చేయమమ్మా అని చెప్తూ ఉంటారు. ఇంకా అందుకే అవన్నీ తీసి బయట పెట్టి యూజ్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇలా ఉట్టి కిచెన్లో ఈ ఆగ్నేయం మూల ఈ పైన ఉట్టి ఉంటే బాగుంటుందని ఎక్కడో చదివాను, ఆ ఉట్టిని అక్కడ పెట్టాను. ఇప్పుడు బావి దగ్గర నుంచి స్ట్రైట్గా స్ట్రైట్గా ఈ గేట్ ఒకటి ఇక్కడ పెట్టించాము, ఎవరు పెడితే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోకుండా. ఇలాగా ఈ గల్లీలోకి ఇలా వెళ్తే ఆ చివర కూడా ఒక ఫౌంటైన్ లాగా కట్టించారు. రెక్టాంగిల్ షేపులో ఒక టబ్ లాగా ఉంటుంది. చమేలీలు, పారిజాతాలు కింద ఎప్పుడు చూసినా రాలి పడే ఉంటాయి.
ఈ గల్లీలోకి వస్తే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఎంట్రన్స్లో ఒక నైట్ క్వీన్ చెట్టు కూడా వేశాను. ఆ నైట్ క్వీన్ చెట్టు నైట్ ఎయిట్ థర్టీ నైన్కి విరబూస్తుంది. ఆ ఏరియా అంతా చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. మా గోడ పక్కన రోడ్లోంచి వెళ్ళే వాళ్ళు కూడా నైట్లో చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఆంటీ వాళ్ళ ఇంట్లోంచి అని అంటూ ఉంటారు. అందరూ మీ హౌస్ చాలా బాగుంటుందండి, చాలా ట్రెడిషనల్గా ఉంటుంది అని అంటూ ఉంటారు. వెనకాల కూడా ఒక తులసి కోటను పెట్టాను. ఈ ఆగ్నేయం గోడకి తులసి చెట్టు తగిలితే, ఆగ్నేయం ఈస్ట్ ఆగ్నేయంలో తగిలితే మంచిది అన్నప్పుడు ఇలా గట్టు కట్టించి పొయ్యి పక్కన తులసి కోట పెట్టించాను. ఇక్కడ ఇవి ట్రెడిషనల్ బొమ్మలు, ఈ పల్లెటూరి వాళ్ళ బొమ్మలన్నీ వేయించాను. ఆచారాల అలవాట్లను బట్టి అవి కూడా చాలా ముచ్చటగా ఉంటాయి. ఇది ఈశాన్యం మూల కాబట్టి ఇక్కడ వాటర్ ఉండాలి అని చెప్పి మా వారు ఇక్కడ ఇలాగ రెక్టాంగిల్ షేప్లో పెట్టించారు. ఇది కూడా ఇది కొంచెం ఇంకా తయారు చేయించేది ఉంది, ఇంకా కొంచెం పని ఉంది ఇక్కడ. ఆ పనివాడు వెళ్ళిపోయాడు కాబట్టి మేము కూడా అమెరికాలకి ఆస్ట్రేలియాలకి తిరుగుతూ ఉంటాం కాబట్టి మాకు కూడా చేయించే టైం లేదు. ఈ రోళ్ళు, రుబ్బు రోళ్ళు ఈ వీటి కోసము ఈ గట్టు కట్టించాను. ఈ పాటు పెట్టుండే దగ్గర నేను కూర్చోవడానికి అని చెప్పేసి అది గట్టులాగా కట్టించుకున్నాను. ఇలాగా ఇది ఒక ఏరియాలాగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ ఒక విలేజ్ వాతావరణంలో ఉంది కదా అని అక్కడ ఒక కార్పెట్ గ్రాస్ వేయించేసుకున్నాను సగం వరకు. ఆ గ్రాస్ మీద రోజు చిమ్ముతారు, వారానికి టూ టైమ్స్ ట్యూస్డే ఫ్రైడే ఇదంతా కడిగేస్తారు. ఎవ్రీడే చిమ్ముతారు బాగా చీపురు పెట్టి. ఇదేమో బట్టలు ఉతకడానికి నేను బ్యాక్ సైడ్ కట్టించుకున్నాను. ఇలాగా ఎత్తుగా మనం నిలబడి కూడా బట్టలని సోప్ పెట్టేసి బ్రష్ కొట్టేసుకోవచ్చు. పక్కనే ట్యాప్స్ ఉన్నాయి కాబట్టి అక్కడికక్కడికే జాడించేసి ఇక్కడ ఎండేసుకోవచ్చు. ఇలాగా కరేపాకు చెట్టు కూడా ఉంది వెనకాల. కరేపాకు చెట్టు ఆస్ట్రేలియాకి వెళ్తూ నేను బాగా కట్ చేసేసాము. కట్ చేసేసి అందరికీ ఇచ్చేసాము. చాలా పెద్దది అయిపోయి పొదలాగా అయిపోయింది. మళ్ళీ వచ్చేటప్పటికి ఇంకా బాగా ఉంటుంది అని చెప్పేసి అలాగా చేశాను. ఇది కూడా మేము ఇంకా కొంచెం చేయించేది ఉంది, పని చేయిస్తే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా ఎప్పుడో సిడ్నీకి వెళ్ళక ముందు పెట్టిన బొమ్మలు అవే ఉంచాను. ఇంకా మంచి బొమ్మలు కూడా ఇక్కడికి అరేంజ్ చేయాలి. ఈశాన్యం మూల ఈశ్వరుడు ఉంటే మంచిదని చెప్పేసి పార్వతీ పరమేశ్వరుల టైల్ అక్కడ పెట్టించాము. ఇంకా వాటరు, చెట్లు ఇవన్నీ ఒక బృందావనం లాగా ఉంటుందని రాధాకృష్ణుల టైల్ కూడా అక్కడ ఒకటి పెట్టించేసాము.
దీనిలో ఒక మోటార్ పెట్టారు మా వారు. మోటార్ పెట్టేసి పైనకి నీళ్ళు వచ్చి కిందకి ఫాల్ లాగా, వాటర్ ఫాల్ లాగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక చిన్న విలేజ్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసుకున్నాను. ఇక్కడ మేమిద్దరం కూర్చుంటాము, కూర్చొని కాఫీ తాగుతాము, ఇంకా కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము ఇక్కడ కూర్చొని. ఇక్కడ కూర్చోవడం అంటే నాకు చాలా ఇష్టము. ఈసారి మేమిద్దరం ఇక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకునేటప్పుడు మీకు వీడియో తీసి పెడతాను. అప్పుడు స్టాండ్ ఉండాలి, స్టాండ్ పెట్టి వీడియో తీసి పెడతాను. అసలు ఇక్కడ కూర్చుంటే ఎంత హాయిగా ఉంటుందో అసలు. దీనికి నేను పేరంటాల పల్లి అని పేరు పెట్టుకున్నాను. ప్రశాంతంగా ఉండే ఇంట్లో, నీట్ అండ్ క్లీన్గా ఉండే ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉంటారు అని అంటారు. అందుకని చెప్పి ఇక్కడ ఎంతో నీట్గా అరేంజ్ చేసి పసుపు కుంకుమ అన్నీ పెట్టి ఇక్కడ పువ్వులు, సువాసన భరితమైన పువ్వులు, ఈ ఈ అట్మాస్ఫియరు దేవుళ్ళకి బాగా నచ్చుతుంది అని చెప్పేసి దీన్ని పేరంటాల పల్లి అని పేరు పెట్టుకున్నాను. నేను రెండు పూట్ల ఇక్కడ ఆగ్నేయంలో దీపం పెడతాను, రెండు దీపాలు పెడతాను. తులసి కోటలో ఒకటి, ఆ పొయ్యిలో ఒకటి దీపం పెడతాను. ఈ పొయ్యి కొంచెం సరి చేయించాలి. ఇది పెద్ద గిన్నెలు పెడితేనే పడుతుంది, చిన్న చిన్న గిన్నెలు పట్టేలాగా దీన్ని మళ్ళీ డిజైన్ చేయించాలి. ఇంకొక వన్ టూ మంత్స్లో కలర్స్ వేయిద్దాము అని అనుకుంటున్నాము. ఇప్పుడు వేయించకపోయినా సంక్రాంతికైనా మంచిగా కలర్స్ అన్నీ వేయిద్దాము అని అనుకుంటూ ఉన్నాము. చమేలి పువ్వులు అయితే గాలికి వెనకాలంతా రాలిపడి ఉంటాయి. చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఇక్కడ కూడాను. ఎక్కడైనా మనము నీట్గా పెట్టుకుంటే మనసుకి సంతోషం అనేది ఉంటుంది. మనసు హ్యాపీగా ఉండాలి అంటే ముందు ఇంట్లో పరిశుభ్రంగా ఉండాలి. ఇంట్లోనే కాదండి, మన ఇల్లు అన్నప్పుడు మన ఇంటి చుట్టుప్రక్కల కాంపౌండ్ లోపల కూడా మనం క్లీన్గా పెట్టుకోవాలి. కాంపౌండ్ బయట కూడా మనము క్లీన్గా పెట్టుకోవాలి. మన ఇంటి పరిసరాలన్నీ కూడా నీట్ అండ్ క్లీన్గా ఉంచుకోవాలి. కిచెన్ చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఎప్పుడు కూడా చెమట వాసన అనేది రాకూడదు. బెడ్రూమ్స్లో కానీ, సోఫాలల్లో కానీ, దివానాలలో కానీ, వేసిన హాల్లో వేసిన ప్రతి కర్టన్స్ కానీ, దివానా కవర్స్ కానీ వీక్లీ వన్స్ తప్పకుండా వాష్ చేసి వేసుకోవాలి. మంచాల మీద, సోఫాల మీద, దివానాల మీద, కుర్చీలలో కూర్చొని అన్నం తినకూడదు. డైనింగ్ టేబుల్ మీదనే కూర్చోవాలి, లేదంటే కింద కూర్చోవాలి, ఐలాండ్ మీదైనా కూర్చోవాలి. అలాగా అన్నం తినాలి. పళ్ళాలు చేతుల్లో పట్టుకొని నిలబడి అన్నం అస్సలు తినకూడదు. మార్నింగ్ ఈవినింగ్ తప్పకుండా స్నానం చేయాలి. మన దేహమే దేవాలయము.
ఈవినింగ్ తప్పకుండా స్నానం చేసి దీపం పెట్టాలి. కాళ్ళు చేతులు మొహం కడుక్కొని అస్సలు దీపం పెట్టకూడదు. రెండు పూట్ల బట్టలు మార్చుకోవాలి, ఉతికిన బట్టలే వేసుకోవాలి. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Always be happy.